ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః. నవ నారసింహ క్షేత్రాలలో వేదాద్రి ఒకటి. వేదాద్రి, వడపల్లి, మట్టపల్లి, మంగళగిరి, కేతవరం ఈ ఐదు పంచనారసింహ క్షేత్రాలలో ఒకటైన వేదాద్రిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభువుగా వెలసి ఉన్నారు. ఈ స్వామి ఐదు రూపాలతో భక్తులకు దర్శనమిస్తారు. జ్వాలా నరసింహస్వామిగా, శ్రీ వీర నరసింహునిగా, సాలగ్రామ నరసింహునిగా, యోగానంద నరసింహునిగా, లక్ష్మీ నరసింహునిగా భక్తులను అలరారుస్తున్నారు. శ్రీ జ్వాలా నరసింహస్వామి కొండ శిఖరమున స్వయంభూమూర్తిగా వెలిశారు. సాలగ్రామ రూపంలో కృష్ణానదిపై యోగానంద, లక్ష్మీ రూపాలతో దేవాలయం లోపల భాగంలో దర్శనమిస్తుండగా, వీర నరసింహస్వామిగా వేదాద్రికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గరుడాద్రి మీద నెలకొని భక్తులకు దర్శనమిస్తారు. విజయవాడ జిల్లాలోని జగ్గయ్యపేట తొమ్మిదవ నేషనల్ హైవే దగ్గర చిలకొల్లుకు పది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ వేదాద్రి. ఎంతోమంది భక్తులు దగ్గరలోని నగరాల నుండి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తరిస్తారు. పురాతనమైన నారసింహ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది ఈ దేవాలయం. పంచనారసింహ క్షేత్రాలలో ఒకటైన వేదాద్రి గూర్చి స్థల పురాణం కాశీఖండంలో చెప్పబడి ఉంది. శౌనకముని సనక సనందనాదులతో చెప్పిన ప్రకారం పూర్వం బ్రహ్మదేవుడి వద్ద ఉన్న వేదాలను సోమకాసురుడు అనే రాక్షసుడు అపహరించి సముద్ర గర్భంలో దాక్కున్నాడు. దాంతో లోకాలన్నీ అంధకారాన్ని అలుముకున్నాయి. బ్రహ్మదేవుని కోర్కెపై శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమును ఎత్తి సముద్రంలో దాగిన సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను రక్షించారు. అంతటా వేదపురుషులు తమని తరింపచేయుటకు తమ శిరస్సులపై ఉండిపొమ్మని కోరారట. అప్పుడు శ్రీమన్నారాయణుడు భూభారాన్ని తగ్గించుటకు దుష్ట శిక్షణ చేయటానికి నరసింహ అవతారాన్ని ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించి శిష్టరక్షణ చేసినప్పుడు మీ కోరిక నెరవేరుతుందని, ఆ సమయం వరకు కృష్ణమ్మ తల్లి నది గర్భంలో సాలగ్రామ పర్వత రూపంలో వసించి ఉండమని వారిని అనుగ్రహించారు. వేద పురుషులకు ఇచ్చిన మాట ప్రకారం హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం స్వామి జ్వాలా నరసింహునిగా స్వయంభూ రూపంలో ఐదు అంశాలతో ఈ ప్రాంతాన ఉన్న కొండపై వెలిశారు. వేదములు వసించి ఉన్న ప్రదేశం అగుటచే ఈ గిరి వేదగిరిగా పిలువబడి కాలక్రమేణా వేదాద్రిగా ప్రఖ్యాతి చెందుతుందని శ్రీ మహావిష్ణువు ఇచ్చిన ఆశీర్వాదము ఫలించి ఆ ప్రదేశం అత్యంత పుణ్యప్రదముగా భాసిల్లుతోంది. తొలుత జ్వాలా నరసింహుని సత్యలోకంలో సాలగ్రామ నరసింహునిగా నెలకొని ఉండమని బ్రహ్మ కోరగా స్వామి ఆయన కోరికను తీర్చారు. స్వామిని పూజించబోయిన బ్రహ్మదేవునికి స్వామి జ్వాలగా జ్వలిస్తూ కనిపించగా బ్రహ్మదేవుడు ఆ సాలగ్రామ మూర్తిని కృష్ణానదిలో సాలగ్రామ పర్వతంపై ప్రతిష్ఠించారట.
ఒకసారి ఋష్యశృంగ ముని మరియు ఇతర మునులు వ్యాస భగవానుని దరిచేరి కలియుగంలో ముక్తిని పొందుటకు మార్గాన్ని తెలియజేయమని కోరగా, నారాయణుని నామ సంకీర్తనకు మించిన ముక్తి మార్గము కలియుగంలో వేరే ఏదియూ లేదని తెలిపారట. అంతటా ఋషులు ప్రశాంతమైన ప్రదేశాన్ని అన్వేషిస్తూ వెళుతుండగా వేద శిఖరమును దాటుతుండగా వారు వేద మంత్రాల ఘోషను విన్నారు. వారు అక్కడ ఆగి యోగ నరసింహుని రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుని పూజించి ఆ స్వామి ఆశీర్వాదాన్ని అందుకొని తిరిగి ప్రయాణమయ్యారు. ఆ సమయంలో ఋష్యశృంగ మహాముని యోగానంద నరసింహుని సాలగ్రామ శిఖరంపై ప్రతిష్ఠించాడు. అడవిలో ఉన్న ఈ ఆలయంలో రాత్రి వేళల్లో స్వామి విహరిస్తారని భక్తులు నమ్ముతారు. యోగానంద శ్రీ నరసింహస్వామి యోగ భంగిమలోని ప్రతిమ ఆలయం వెలుపల భక్తులకు ఆహ్వానాన్ని పలుకుతూ దర్శనమిస్తుంది. స్వామి ఉత్సవమూర్తులు అత్యంత సుందరంగా, ఆకర్షణీయంగా దర్శనమిస్తారు. ఇక్కడి యోగా నరసింహ మూర్తి చేతిలో కత్తితో కనిపిస్తారు. భక్తుల వ్యాధులను, రుగ్మతలను హరింపజేసే స్వామి అని భక్తుల నమ్మకం. దేవాలయంలోకి ప్రవేశించగానే జమ్మి చెట్టు కనిపిస్తుంది. భక్తులు తమ తమ కోరికలు తీరాలని మొక్కుకొని ఆ చెట్టుకి ముడుపులు కడతారు. ఆ చెట్టు భక్తుల పాలిట కల్పవృక్షం. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు విశ్వేశ్వర స్వామి ఇక్కడ దర్శనమిస్తారు. ప్రధాన ఆలయానికి సమీపంలో కొండ మీద జ్వాలా నరసింహస్వామి నెలకొని ఉన్నారు. ఇక్కడ నుండి మెట్ల మార్గం ద్వారా చిట్టడవిలో ఉండే జ్వాలా నరసింహుని ఆలయానికి భక్తులు చేరుకుంటారు. ఇక్కడి వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఏకాంతానికి వేదికగా ఉన్న ఈ ప్రాంగణంలోని ఓ పుట్టలో జ్వాలా నరసింహస్వామి భక్తులను మైమరిపింపజేస్తారు. స్వామిని భక్తితో పూజించుకున్న భక్తులు ఈ ఆలయానికి సమీపంలో ఉన్న ముడుపుల చెట్టును చేరుకుని ముడుపులను కడతారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఈ అడవిలోని క్షేత్రంలో స్వామివారు రాత్రివేళ విహరిస్తారని స్థానికులు చెబుతారు. వేదాద్రి నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈశాన్య భాగంలో ఉన్న అడవిలోని గరుడాద్రి మీద ఒక కొండ గుహలో వీర నరసింహస్వామి భక్తులకు దర్శనమిస్తారు. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మితమైన ఈ ఆలయాన్ని రెడ్డి రాజులు నిర్మించారని కట్టడాలపై వ్రాసి ఉంది. పంచనారసింహ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రమును దర్శించిన ఎంతో పుణ్యప్రదం. అతి పురాతనమైన ఈ క్షేత్రాన్ని ఎందరో దర్శించుకొని తరించారు. ఎంతోమంది కవులు స్వామి మహత్యాన్ని గ్రంథముల రూపంలో ఉంచారు. ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః.